Hey guys, welcome to ajEverything. ఇవాల్టి సమ్మర్ స్పెషల్ వచ్చేసి కస్టర్డ్. దీన్ని ఫ్రూట్ సలాడ్ అని కూడా పిలుస్తారు. ఈ సమ్మర్లో వచ్చేసి చల్ల చల్లగా నోటికి ఏమైనా తినాలి అనిపించేటప్పుడు ఈ స్వీట్ని అయితే మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, త్వరగా అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మరి లేట్ ఎందుకు, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ అయితే నేను అర లీటర్ వరకు పాలనైతే తీసుకున్నాను. ఈ పాలు పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఇందులో పంచదార అనేది కలుపుకోవాలి. మీరు ఎంత తీపి తినాలి అనుకుంటే అంత పంచదారనే కలుపుకోండి. తక్కువ తినాలనుకునే వారైతే తక్కువగా కలుపుకోండి, అది మీ ఇష్టం. ఆ పంచదార అంతా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత పక్కన ఒక బౌల్లో కొంచెం పాలలో 4 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా లిక్విడ్లా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మరుగుతున్న పాలలో అయితే ఈ లిక్విడ్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కలుపుతూ ఉండాలి. థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మీకు ఎక్కువ థిక్గా కావాలి అనుకున్నట్లయితే కొంచెం ఎక్కువ కస్టర్డ్ పౌడర్ని కలుపుకోండి. లేదు కొంచెం క్రీమీ క్రీమీగానే కావాలి అనుకుంటే ఈ విధంగా హాఫ్ లీటర్కి 4 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఈ పౌడర్ వచ్చేసి. ఈ విధంగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు బయట పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం కాస్త థిక్నెస్ అవుతుంది. ఈ విధంగా థిక్గా అయిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా మిక్స్ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్స్ పట్టుకోవడం వలన ఈ కస్టర్డ్ వచ్చేసి కొంచెం క్రీమీ క్రీమీ అవుతుందన్నమాట. లేదు అంటే అలానే దాంట్లోనే ఫ్రూట్స్ వేసేసుకొని కూడా తినేయొచ్చు. ఈ కస్టర్డ్ కోసం ఇక్కడ నేను ఫ్రూట్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో పులుపుగా ఉండే ఫ్రూట్స్ని అయితే వేసుకోవద్దు. ఇక్కడ యాపిల్ వచ్చేసి నేను వాటర్లో వేసుకొని ఉంచుకున్నాను, ఎందుకంటే కట్ చేసేటప్పుడు నల్లగా అయిపోతుందని చెప్పేసి. ఈ విధంగా ముందుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి గాజు గ్లాస్లో కానీ గాజు బౌల్లో కానీ వేసుకుంటే చూడడానికి చాలా డెకరేట్గా అందంగా ఉంటుంది కదా, ఎవరికైనా చూడగానే తినాలి అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేను గాజు గ్లాస్ అయితే తీసుకున్నాను. అందులో కొంచెం ఫ్రూట్స్, దానిపైన కొంచెం లిక్విడ్ లాగా ఉండే కస్టర్డ్ని వేసుకొని ఈ విధంగా లేయర్ లేయర్ మాదిరిగా అయితే వేసుకొని చక్కగా డెకరేట్ చేసుకున్నాను. ఇందులో కొంచెం క్రంచీ క్రంచీగా ఉండడానికి వచ్చేసి బాదం పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం, నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తానికైతే కస్టర్డ్ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ సమ్మర్లో వచ్చేసి చల్ల చల్లగా తింటూ ఉంటే హ్యాపీగా ఉంటుందండి ఎవరికైనా సరే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.